దేవాలయ ప్రతిష్ఠోత్సవమునకు విచ్చేసిన సోదరి సోదరిమణులకు స్వాగతం, సుస్వాగతం. పరిశుద్ధ మరియరాణి దేవాలయ ప్రారంభమునకు విచ్చేసిన మహాపూజ్య మహాఘనత వహించినటువంటి Most Right Reverend Doctor Chinnabathini Bhagya గారు మనందరి మధ్యకు రావటము మనందరికీ ఆనందం, సంతోషం. అందరము కూడా కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొడుతూ మన మధ్యలోకి ఆహ్వానించుకుందాం, స్వాగతం పలుకుదాం. ఈ దేవాలయాన్ని దీవించి మా విశ్వాసుల కొరకు ప్రార్థించుటకు విచ్చేసినటువంటి గురువులకు స్వాగతం, సుస్వాగతం. మా ఆనందములో పాలు పంచుకున్నట్టుకు విచ్చేసిన కన్యాస్త్రీలకు, విశ్వాసులకు అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ అంబరాన్ని, ఈ సంబరాన్ని అందిస్తూ, ఆ త్రియేక దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఈ మహోత్సవ దివ్యబలికి విచ్చేసిన మీ అందరి మీదను ప్రోక్షించటము జరుగుతూ ఉంది.
పితా పుత్ర పవిత్ర నామమున. ప్రభు మీతో ఉందురుగాక. క్రీస్తునందు సహోదరి సహోదరులారా, గురువులారా, కన్యాస్త్రీలారా, ఈ దినం ఒక శుభదినం. ఏలయన ఈ నూతన ఆలయమును దేవునికి అర్పించుటకై మనమిచ్చట చేరి ఉన్నాము. వారి శక్తియుత వర ప్రసాదములతో మనలను ఈ జలధారలను దయతో దీవించినట్లు సర్వేశ్వరుని వేడుకొందాము. ఈ పవిత్ర జలము మనపైనను ఈ ఆలయమంతటను చల్లబడినప్పుడు అది మన పశ్చాత్తాప చిహ్నముగను, జ్ఞానస్నాన జ్ఞాపకముగను, ఈ ఆలయ ప్రాకారములను పవిత్రపరచు గురుతుగా ఉండునుగాక. ప్రప్రథమముగా పవిత్ర ప్రేమ విశ్వాసములతో సమావేశమైన మనము సజీవ సత్య సభకు గుర్తుగా ఉన్నామని, దేవుడు సకల మానవులను ప్రేమించుచున్నారనుటకును మనము ఈ లోకమున చిహ్నములుగను సాక్షులుగను ఉండవలనని జ్ఞాపకము ఉంచుకొందము.
ప్రార్థించుదాము. దయామయుడైన ఓ సర్వేశ్వర, మీరు జీవంలోనికి ఆహ్వానించి మీ ఘనమైన ప్రేమ మేము అక్రమ మార్గమున పయనించినప్పుడు ఎడతెగక మమ్మను మా తల అయిన అటువంటి దయా కనికరములో మమ్ము
దేవాలయ ప్రాంగణమును ఆశీర్వదించుట. కృతజ్ఞతా స్తోత్రములతో ఈ ఆలయ ప్రాంగణమును దీవించి ఆశీర్వదించి ప్రార్థించవలసిందిగా మన తండ్రి గారిని కోరుచున్నాము. మన పీఠాధిపతులు ఈ దేవాలయ ప్రాంగణము కొరకు ప్రార్థిస్తూ ఉండగా రెవరెండ్ ఫాదర్ రాచకొండ రాజు గారు ఈ దేవాలయము చుట్టూ తీర్థములను చల్లి ఆశీర్వదిస్తారు. మధ్యలో దారి కోరుతున్నాను.
సర్వశక్తి గల ఓ సర్వేశ్వర, పరిశుద్ధ మరియరాణి దేవాలయ ప్రాంగణమును ఆశీర్వదించి పవిత్రపరచమని బ్రతిమాలుకొనుచున్నాము. ఈ ప్రాంగణంలోనికి మరియు దేవాలయంలోనికి ప్రవేశించు ప్రతి వ్యక్తిని మీ శాంతి సమాధానములతో, ఆయురారోగ్య భాగ్యములతో, భక్తి విశ్వాసములతో ఆశీర్వదించండి. ఈ దేవాలయ ప్రాంగణం ఈ గ్రామమునకు, విచారణకు, సకల భక్తులకు దీవెనకరముగా ఉండునట్లు అనుగ్రహించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
గంటలు కొట్టి ప్రారంభించవలసిందిగా మన పూజ్య పీఠాధిపతులను కోరుచు ఉన్నాము.
పూజాబలికి, ఆరాధనకు మరియు ప్రార్థనలకు ఆహ్వానిస్తున్నాను. ఈ గంట నాదం ద్వారా ప్రతిసారి మేము మీ స్వరమును వినినట్లు దేవాలయమునకు విచ్చేసి మీ అపారమైన కృపా అనుగ్రహములను సన్మానములను పొందు భాగ్యమును ప్రసాదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి.
1వ అధ్యాయము 48వ వచనములో పలికినట్లుగా వింటూ ఉన్నాం. ఆ తల్లి ఎన్నో దేశ దేశాలలో తన యొక్క దర్శనాలను ఇస్తూ, తన కుమారుని సందేశమును వినిపిస్తూ, ఫ్రాన్స్ దేశములో కూడా లూర్దు నగరములో పరిశుద్ధ మరియమాత దర్శన ఘట్టాన్ని మనందరము విని ఉన్నాం, చదివి ఉన్నాం, కొంతమంది చూసి ఉన్నారు. ఆ దర్శన ఘట్టాన్ని ఈ నూతన దేవాలయ ప్రాంగణములో కూడా ఉండాలని ఆశిస్తూ ఈ లూర్దు మాత గృహం ఏర్పాటు చేసుకోవటము ఎంతో సంతోషదాయకము, ఆనందము. ఈ లూర్దు మాత గృహను, లూర్దు మాత గృహములు ఏర్పాటు చేసిన స్వరూపమును ఆశీర్వదించి పవిత్రపరచవలసిందిగా పూజ్య పీఠాధిపతులను కోరుతూ ఉన్నాము.
సర్వశక్తి గల ఓ సర్వేశ్వర, మీరు మమ్ము ప్రేమించి మమ్ములను రక్షించుటకును మీ కుమారుని మాకు అనుగ్రహించితిరి. ఆ కుమారుడైన యేసు ప్రభు మా అందరి మాతగా పరిశుద్ధ మరియమ్మను మాకు అనుగ్రహించెను. ఆ మాత లూర్దు నగరమునందు దర్శనమిచ్చి తనను జన్మ పాప రహితోద్భవిగాను మరియు మానవాళి పట్ల దేవుని అవధులు లేని ప్రేమను గూర్చి తెలియపరచెను. ఈ లూర్దు మాత గృహను దయతో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పవిత్రాత్మ దయతో ఈ స్వరూపమును, ఈ గృహను ఆశీర్వదించి దీవించుదురుగాక.
అందరము చప్పట్లు కొడుతూ మన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ దేవుని మహిమపరుచుదాం. శ్రీ సభకు పునాదులు వేసిన పునీత పౌలు ప్రభువు పెంచుకొని అందరినీ పవిత్రపరిచి సువార్త ప్రకటనలో, దైవరాజ్య స్థాపనలో అలుపెరగని వారిగా చేయకాక వారి బోధ యథార్థమని నిరూపించుటకు ప్రజల నడుమ ఎన్నో అద్భుత కార్యములను వారి ద్వారా చేసి ఉన్నారు. మనము కూడా సువార్త ప్రకటనలో, దైవరాజ్య వ్యాప్తిలో కృషి చేయుటకు వారిని తలంచుకొని ఆదర్శంగా తీసుకున్న గుర్తుగా వారి స్వరూపములను ప్రతిష్ఠించుకొనుచున్నాము. ఈ స్వరూపములను ఆశీర్వదించి పవిత్రపరచమని పూజ్య పీఠాధిపతులను కోరుతూ ఉన్నాము. అనంతరం ప్రార్థిస్తూ ఉండగా రెవరెండ్ ఫాదర్ చొప్పర కిషోర్ గారు తీర్థములను చల్లి ఆశీర్వదిస్తారు.
సర్వశక్తిగల ఓ సర్వేశ్వర, పునీతుల స్వరూపములను గౌరవిస్తూ వారి జీవితాలను స్మరించుకుంటూ వారు చేసిన పుణ్యక్రియలను మరియు సుమాతృకను మేము కూడా మా జీవితాలలో ఆచరించి పుణ్యపదంలో నడువ మీరు మాకు చిత్తగించితిరి. అపోస్తులైన పునీత పేతురు, పౌలుల స్వరూపములను దయతో ఆశీర్వదించండి. ఈ పునీతుల ప్రార్థన మాతృకల సహాయమున మేము మిమ్ము హృదయపూర్వకముగా ప్రేమించినట్లును విశ్వాసపాత్రులముగా సేవించినట్లును అనుగ్రహించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
దేవాలయం పై భాగములో యేసు తిరుహృదయ ఆశీర్వదించుకుందాం. మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 28వ వచనములో, ప్రభువు పలుకుతూ ఉన్నాడు, భారము చేయాల్సిన సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని వసగెదను అని పలికి సమస్త ప్రజలను తన వద్దకు ఆహ్వానిస్తూ ఉన్న యేసు ప్రభుని గుర్తు చేస్తూ మనలను కూడా తన వద్దకు ఆహ్వానిస్తూ మనలను తన దివ్య హృదయమును భద్రపరచుకున్న గుర్తుగా ఉన్న యేసు హృదయ స్వరూపమును ఆశీర్వదించమని పవిత్రపరచమని పూజ్య పీఠాధిపతులను కోరుచు ఉన్నాము.
సర్వశక్తిగల ఓ సర్వేశ్వర, మీ కుమారుడును మా ప్రభు అయిన యేసు తిరుహృదయ స్వరూపమును దయతో ఆశీర్వదించండి. దీనిని గౌరవించి ఆరాధించిన వారందరినీ కనికరించి వారిపై యేసు యొక్క దివ్య ఆశీస్సును కురిపించి మరియు జీవితాంతమున మోక్ష భాగ్యమును అనుగ్రహించండి. మననాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. పరిశుద్ధ మరియరాణి స్వరూపమును ఆశీర్వదించుట. లూకా శుభవార్త 42వ అధ్యాయము 45వ వచనము. స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును అని ప్రభు పలికిన వాక్కులు నెరవేరనని విశ్వసించిన నీవెంత ధన్యురాలు అని ఎలిజబెతమ్మ గారు తల్లి మరియమాతను ప్రశంసించి ఉన్నారు. దేవుని స్వభావాన్ని ధరించి పవిత్రకు మరో పేరైనటువంటి మరియమ్మ గారి దీవెనలు మనందరికీ ప్రామాణికము. తమ నామధేయం కలిగిన ఈ దేవాలయం పైన మరియరాణి స్వరూపం ఉండటం మనకు ఫలభరితము. ఈ ఊరి ప్రజలకు ఆశీర్వాదకరమైన చిహ్నముగా ఉన్న మరియరాణి స్వరూపమును ఆశీర్వదించి పవిత్రపరచమని కోరుతూ ఉన్నాము.
సర్వశక్తిగల ఓ సర్వేశ్వర, మేము మిమ్ము ప్రేమించుచున్నాము. అనుదినము మిమ్ము అనుసరింప యత్నించుచున్నాము. అందులకు కావలసిన శక్తిని వరప్రసాదమును దయచేయండి. మీ మాతయు మా మాతయునైన పరిశుద్ధ మరియరాణి స్వరూపమును దయతో ఆశీర్వదించండి. మేము మిమ్ము ప్రేమించి సేవించుటయందు పరిశుద్ధ మరియమాతను అనుసరించుటకు, ఆమె మాతృ సంరక్షణలో మోక్షభాగ్యం పొందుటకు మాకు సహకరించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
దేవాలయ ప్రధాన ద్వారమును ఆశీర్వదించుట.
యోహాను శుభవార్త 14వ అధ్యాయము 16 వచనము. నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాలేడు. గొర్రెల పోవు ద్వారమును నేనే. ఎవరైనా నా ద్వారా ప్రవేశించిన ఎడల వారు రక్షణ పొందుదురు అని యోహాను శుభవార్త 10వ అధ్యాయము 7, 9 వచనాలలో ప్రభువు పలుకుతూ ఉన్నాడు. ప్రధాన ద్వారము మనలను దేవుని వైపు ఆహ్వానిస్తూ దైవానుభూతిని అందించి ఎల్లప్పుడూ మనకు దైవ రక్షణ సూచికగా నిలుస్తూ ఉంది. ఇందులో ప్రవేశించే ప్రతి విశ్వాసి దేవుని రక్షణను, క్షమను, కరుణను, కృపలకు పాత్రులగుతూ ఉన్నారు. ఈ ఆలయ ముఖ ద్వారము పరలోక ధామముగా వెలయవలనని ప్రార్థించవలని పూజ్యులైన పీఠాధిపతులను కోరుచూ ఉన్నాము.
కృపగల తండ్రి అయిన ఓ సర్వేశ్వర, ఈ ప్రార్థనా మందిరమున వాసము చేయ చిత్తగించుముగాక. పవిత్రాత్మ అనుగ్రహము వారి ప్రత్యక్ష ఆలయమైన మనలను పరిశుద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మీ సహకారముతో ఈ నూతన ఆలయమును నిర్మించు భాగ్యము మాకు లభించెను. ఈ పరిశుద్ధ మరియ ఆలయమును ఆశీర్వదించుదురుగాక. మీ వాక్యమును ఆలకించుటకును, మీ దేవత నామమును కొనియాడుటకును విశ్వాసంతో ఇచ్చట సమావేశమగు వారెల్లరూ నా నామమున సమావేశమైన వారి మధ్య నేనుందునని వాగ్దానం చేసిన క్రీస్తునాథుని ప్రత్యక్షతను అనుభవించు భాగ్యమును దయచేయమని మీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగ యుగములు జీవించు పాలించు మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఇప్పుడు తీర్థమును చల్లి ఆశీర్వదించిన పీఠాధిపతులు రిబ్బన్ కత్తిరించి నూతన దేవాలయమును ఆవిష్కరించెదరు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు కొడుతూ మన ఆనందమును వ్యక్తపరుచుదాం. ఈ ద్వారమును 3 సార్లు పీఠాధిపతులు మోపుతూ ఉండగా దేవుని ఆశీస్సులు మనపై రావాలని ప్రార్థించుదాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుదాం.
దేవాలయ ముఖద్వారం వద్ద శిలాఫలకమును ఆవిష్కరణ చేస్తూ ఉండగా అందరం కూడా కరతాళ ధ్వనులతో చప్పట్లు కొడదాం. మన సంతోషాన్ని వ్యక్తపరచుదాం.
నూతక్కి గ్రామానికి ఎంతో పర్వదినం. దేవుని కృప వల్ల అనేక మంది ప్రార్థన ఫలితంగా, ఎందరో ధర్మదాతల ఆర్థిక సహాయ సహకారాలతో, ఎందరో కృషి ఫలితంగా ఈ పవిత్రమైన, సుందరమైన, అపురూపమైన దేవాలయం నిర్మించబడటం ఎంతో సంతోషదాయకం మరియు గర్వకారణం. ఈ నూతన పరిశుద్ధ మరియరాణి దేవాలయమును విశ్వాసులందరికీ అంకితము చేయుచున్నాను.
అందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ సంతోషాన్ని వ్యక్తపరుచుదాం. ఇప్పుడు శుభ సూచకమైనటువంటి కొబ్బరికాయను కొడుతూ మేత్రానులు మనందరి కోసము ప్రార్థిస్తారు. అదే విధముగా రెవరెండ్ ఫాదర్ మరియదాసు గారు కూడా కొబ్బరికాయను కొడుతూ మనందరి కోసము ప్రార్థిస్తారు. ఫాదర్ చంద్రశేఖర్ రెడ్డి గారు కొబ్బరికాయ కొడుతూ మనందరి కోసం ప్రార్థిస్తూ ఉన్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అదేవిధంగా ఫాదర్ దాసరి కిరణ్ గారు గతంలో యొక్క విచారణ గురువుగా పనిచేసి మనందరి కోసం ప్రార్థించారు. ఇప్పుడు ఫాదర్ జ్యోతిరాజు గారు కూడా ఈ యొక్క ఆలయంలో మనందరూ ప్రవేశించుటకు ప్రార్థిస్తూ కొడుతూ ఉన్నారు. సిస్టర్ యానిస్ గారు, అడోరేషన్ సిస్టర్స్ ప్రొవిన్షియల్ అయినటువంటి సిస్టర్ యానిస్ గారు కూడా కొబ్బరికాయ కొడుతూ మనందరి కోసము ప్రార్థిస్తారు.
దేవాలయంలోకి ముందు బిషప్ గారు వెళుతూ దేవాలయాన్ని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత గురువులు, ఆ తర్వాత కన్యాస్త్రీలు, ఆ తర్వాత విశ్వాసులు అందరూ కూడా దేవాలయంలో ప్రవేశించండి. దేవాలయమును తీర్థముతో చల్లుతూ ఆశీర్వదిస్తూ ఉండగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం.
దిగి నుండి భువికి దిగి వచ్చి పుట్టి ఆలయం భువిలోన గొప్పదైనది.
ఈ స్వరూపములను మనల్ని దైవాజ్ఞలను పాటించుటకు ప్రేరేపిస్తూ దేవుని మార్గం నడుచుటకు ప్రోత్సహిస్తాయి. ఈ స్వరూపములను చూసిన ప్రతి ఒక్కరూ దేవుని ఆశీర్వాదమును, కరుణను, రక్షణను పొందేలా ప్రార్థించమని పూజ్య పీఠాధిపతులను వేడుకుందుము.
సర్వశక్తి గల ఓ సర్వేశ్వర, మీరు మమ్ము ప్రేమించుచున్నందునను మమ్ము రక్షింపవలనను ఆశయంతోను మీ ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితిరి. ఆయన శిలువ ప్రభావం వలన మమ్ము పాప బంధముల నుండి విముక్తులను చేసి అనుదినము మేము మీ చిత్తానుసారం జీవించినట్లు దయచేయండి. ఈ మహిమాయుత శిలువ చిహ్నమును ఆశీర్వదించండి మరియు స్లీవ మార్గ ప్రతిమలను దయతో దీవించండి. యేసు ప్రభు మా అందరి కొరకు మరణించి ఉత్థానమైనని ఇవి మాకు నిత్యము జ్ఞాపకపరచునుగాక. అనుదినము మేము మా శిలువను మోసుకొనుచు ఆయన వలె మేము ఇతరులకు తోడ్పడినట్లు సహకరించండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. దేవాలయమునందు గల స్వరూపములను ఆశీర్వదించుట. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పరిశుద్ధ మరియరాణి స్వరూపమును, అంతోని వారి స్వరూపములను ఆశీర్వదించమని ప్రార్థించుకుందాం. దయచేసి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిశ్శబ్దముతో దివ్యబలి పూజలో పాల్గొ.